క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనము. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచు చెప్పుచున్నాను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగంలో పౌలు భక్తుడు అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు అన్నాడు. ఈ అనేకులు ఈ క్రీస్తు శిలువకు వ్యతిరేకంగా నడుచుకుని వారు ఎవరు అనంటే అబద్ధ బోధకులు. వీరి గురించి పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. సో అబద్ధ బోధకుల గురించిన ప్రస్తావన పౌలు భక్తుడు అనేక పర్యాయాలు చెప్పి సంఘాన్ని హెచ్చరించాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 13, 15 వచనాల్లో వెలుగుదూత వేషం వేసుకొని క్రీస్తు వలె వస్తారు, వారు అనేకులను త్రోవ తప్పేలా చేస్తారన్న ప్రస్తావన ఆయన చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మత్తయి సువార్త 7:15లో, మత్తయి సువార్త 24:4-5 వచనాల్లో ప్రస్తావన చేస్తాడు. అట్లాగే అపోస్తల కార్య గ్రంథంలో కూడా అబద్ధ బోధకుల గురించిన ప్రస్తావన మనం చూస్తాం. 8వ అధ్యాయంలోను 13వ అధ్యాయంలోను పౌలు భక్తుడు కూడా ప్రత్యేకించి ఖండిస్తాడు. తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయంలోను, అలాగే 3వ అధ్యాయంలోను, తీతుకు రాసిన పత్రికలో 3వ అధ్యాయంలోను, అలాగే పేతురు భక్తుడు కూడా 2వ పత్రికలో ప్రస్తావిస్తాడు. చాలా సందర్భాల్లో అబద్ధ బోధకుల గురించిన ప్రస్తావన ఉంటుంది. వారితో మీరు జాగ్రత్తగా ఉండాలి అన్న మాట కూడా పౌలు భక్తుడు చెప్తాడు. అలాగే అక్కడ ఇక్కడ మాట్లాడుతూ అంటాడు, అనేక పర్యాయాలు చెప్పాను అంటాడు. దానికోసమే నేను మీకు ఇన్ని రెఫరెన్సులు చెప్తున్నాను. అనేక పర్యాయాలు నేను మీకు చెప్పాను అన్న ప్రస్తావన పౌలు చెప్పి అక్కడ ఇంకొక మాట కూడా అన్నాడు. ఇప్పుడు ఏడ్చుచూ చెప్పుచున్నాను అని అంటున్నాడు. ఏడ్చుచూ చెప్పుచున్నాడు అని అంటే అంత బాధ కలిగి ఉన్నాడు. ఎందుకంటే పౌలు కష్టపడుతున్నాడు. దేని కొరకు? సంఘం కొరకు. అయితే వీరందరూ వచ్చేసి తమ తప్పుడు బోధల వల్ల, అబద్ధ బోధకుల వల్ల సంఘము విచ్ఛిన్నమైపోయి నాశనం అయిపోతూ ఉంది. దానివల్ల సంఘము క్రీస్తు ఏ ఉద్దేశముతో అయితే సంఘాన్ని ప్రత్యేకించాడో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చటం లేదు. అందుకే పౌలుకు బాధ, ఏడుపు. అందుకే ఏడ్చుచూ అనేక పర్యాయాలు చెప్పుచున్నానని ఒక మాట వాడాడు. ఏంటిదంటే వీరు సిలువకు శత్రువులు అన్నాడు. సిలువకు శత్రువులు అని అంటే అక్కడ యేసు ప్రభు వారు వేసుకున్న సిలువ, ఆయనకి వేయబడిన సిలువ మరణం గురించి, అంటే ఆయనకి వేయబడిన సిలువ దాని గురించి కాదు ఆయన మాట్లాడేది. సిలువకు శత్రువులు అంటే ఎందుకు సిలువ వేయబడ్డాడో దాని వెనక ఉన్న ఉద్దేశానికి వారు శత్రువులు. అది పౌలు యొక్క ఉద్దేశం. సిలువ ఎందుకు వేయబడ్డారు, దానికి, ఆ ఉద్దేశానికి వీరు వ్యతిరేకులు. అంటే దాని అర్థం ఏంటి, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అటోన్మెంట్ అంటే ప్రాయశ్చిత్త మరణానికి వీరు వ్యతిరేకులు. యేసు ప్రభు వారు శిలువ మరణం పొందింది మనందరి పాపములు ఆయన మీద వేసుకొని ఆయన నీతి మన మీదకు ఆపాదించటానికి. అయితే ఇవాళ వచ్చే బోధకులు ఎవ్వరూ కూడా, కొత్తగా వస్తున్న ఈ సోకాల్డ్ పెద్ద పెద్ద వాళ్ళు ఎవ్వరూ కూడా సిలువ మరణము దేనికి పొందారు, రక్షణ, మన పాపములు క్షమింపబడ్డాయి, ఇట్లాంటి బోధను వారు బోధించటం మానేశారు. కేవలం స్వస్థతలు, ఆశీర్వాదాలు వీటి మీదే వారందరి దృష్టి ఉంది. అందుకే పౌలు అంటున్నాడు, వీరు సిలువకు శత్రువులు అంటున్నాడు. నిజమే, దేవుని వాక్యాన్ని వాక్యంలాగా ప్రకటించకుండా, దేవుని వాక్యాన్ని సిలువ వార్తను ప్రకటించకుండా సిలువ వార్త వారికి వెర్రితనంగా కనిపిస్తుంది. కానీ అది దేవుని శక్తి అని, అది అనేకులకు ప్రకటింపబడాలని విషయాన్ని వారు మరచి కేవలం స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాల గురించి చెబుతూ ఉండటంతో వాళ్ళ గురించి పౌలు విని బాధపడి అంటున్న మాట, వారు సిలువకు శత్రువులు, వారు రక్షణను బోధించటం లేదు. తర్వాత వచనాలతో 19వ వచనంలో చూస్తే అసలు వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటన్నది వివరిస్తాడు. రేపటి నుంచి ఈ సిలువకు శత్రువులైన అబద్ధ బోధల యొక్క క్యారెక్టర్ ఎలాంటిదో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా నడుచుకొనగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.